నమో నమో ముఖా ముఖామయూరలికే కుర్యాం లసత్విలాక్షి సన్నిభే శ్రీ అనఘాదేవి స్వామినే నమః. అనగా స్వామినే నమః. గంధాం సమర్పయామి. మంగళ ద్రవ్యాలు ఏమైనా గాజులు అవి తెచ్చుకున్నా లేదా కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఆర్ద్రాం హరిద్రాం పదయోః ముఖే పుష్కరజోనగే సీమంతం సేమి సింధూరం దీర్పయే మంగళప్రదో శ్రీ అనగాదేవినే నమః. నానావిధ మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఆభరణాలు పువ్వేయండి. శీర్షే కంఠే బాహుయుగ్మే మణిబంధద్వయే తథా వివిధాక్షమాలాస్తే భూషార్థం కల్పయే నగా శ్రీ అనగాదేవినే నమః. ఆభరణం సమర్పయామి. పాదాంగులీయ కటకా కాంచీ మంగళ్య హరికాన్ కంకణం నాసికాభూషాం తాటాంకే తదే నగో అనఘాదేవి సమేత అనగా స్వామినే నమః.
వారిని ఋగ్వేదోక్త
జై రామానంద స్వామీజీకి జై.
ధ్యానించి గంధ పుష్పార్చనతో పూజించాలి. ఆ అనగుని విష్ణువుగాను, అనగాదేవిని లక్ష్మిగాను, పుత్రవర్గాలను హరి వంశోత్తర పూజా విధానంలో అర్చించవలెను. విప్రులు, బ్రాహ్మణులు అందరూ ఆయా కాలములో
అవును, చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, నాకు ఫోన్ చేసి చెప్పారు ఆయన. అప్పుడే తీసుకొచ్చారా? ఆ. ఆయ్. ఆయ్.
గణకేన ప్రభో శ్రీ అనఘాదేవి సమేత అనఘాస్వామినే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనకు నీరాజనం సమర్పించిన తర్వాత మళ్ళీ చుట్టూ కొంచెం నీళ్లు కూడా వేయండి. స్వామికి చూపించిన తర్వాత నీళ్లు విడిచిపెట్టండి. మళ్ళీ నీళ్లు విడిచిపెట్టి మనం తీసుకోవాలి. సో అందరూ కూడా పుష్పాలు చేతిలో తీసుకోండి. మంత్ర పుష్పాలు తీసుకోండి.
శ్రీ వల్లభ మహారాజ్ की श्री रामानंद महाराज की, श्री राम शर्माचार्य की, माता भगवती देव की, विठलानंद महाराज की।
జై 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 జై.
दिगंबरा दिगंबरा
జై విఠలానంద్ మహారాజ్ की శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పువ్వు, పునః పువ్వు.
షోడశోపచారః ఆవాహిత సర్వేభ్యః ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయాంచ శ్రీ అనఘాదేవి సమేత శ్రీ అనఘాస్వామి సుప్రదో సుప్రసన్నో వరదో భవతు.
వరదో భవతు సర్వం.
మునారిక్తాం సర్వం సగుణోత్తరం కరోతు. ఓం తత్స బ్రహ్మార్పణమస్తు. కొంచెం కుడి చేతిలోకి కాస్త నీళ్లు తీసుకుని అక్షంతలు తీసుకుని ఆ పక్కనే ఉన్న పళ్ళెంలోకి విడిచిపెట్టారు.
ఒకసారి కాయేన వాచ మనసేంద్రియైర్వా చెప్పండి.
మనసే బుద్ధ్యాత్మనావా ప్రకాశే నారాయణే సమర్పయామి.
బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరేస్మి నారాయణేతి సమర్పయామి. అవునా? మీరే అవదంబరంటే మాణిక్య ప్రభుకి
జై అక్కల్కోట్ మహారాజ్ की జై, గజానన్ మహారాజ్ की, శ్రీ దత్తాత్రేయ మహారాజ్ की, దత్తాత్రేయ మహారాజ్ की, దత్తాత్రేయ మహారాజ్ की జై.
జై, మహారాజ్కి జై, జై, వాసుదే వాసుదేవ స్వామికి, అవధూత చిన్మయ చిదానంద బ్రహ్మానంద సరస్వతి స్వామికి, సర్వేశానంద స్వామికి.
జై జై.
ఆయనే దాదా గురూజీ అండి. ఆయనే శ్రీరామ శర్మాచార్యులు కనిపించి ఆయన గాయత్రి మంత్రం ఉపదేశించిన దాదా గురూజీ సర్వేశానంద స్వామి. శ్రీ నిత్యానంద స్వామికి, శ్రీ శ్రీ నిరంజనానంద స్వామికి, విఠలానంద స్వామికి, శ్రీ రామానంద స్వామీజీకి జై.
సర్వేశ్వరానంద జై. జై.
గురుదేవ దత్త.
యత్రానఘా యోగ ప్రభా దత్తానగో జ్ఞానం పరం సిద్ధష్టకం పుత్రాత్మకం సంసేవ్యతే సంపూజ్యతే యత్సేవనాత్ కష్ట కష్టంగతం పీడావళి స్యామ్యత్యపి ముచ్యంతే శుభమున్నాతం శ్రీ సచ్చిదానందాత్మకం. ఇది ఐదవ అధ్యాయం సమాప్తం. నెత్తికెక్కింది. దత్తుడు వారిని తన ధ్యానాగ్ని చేత నేత్రముల చే చూడగా క్షణములో వారందరూ కూడా అగ్నికి ఆహుతయిరి. ఇంతలో రాక్షసులు అనఘాదేవి నెత్తిన పెట్టుకుని వెళ్ళసాగారు. దత్త ప్రభావము చేత తేజోహీనులైనటువంటి అనఘాదేవి ప్రభావము చేత లక్ష్మీహీనులుగా ఆగి ముద ఆ ముద పీడితులుగా అగు రాక్షసులు దేవతలను పట్టి నరకసాగిరి. రిష్టులు, కంకణములు, శూలములు, పరిఘులు, త్రిశూలములు మున్నగు ఆయుధములతో దేవతలిట్లు తమ్ము నరు
నారాయణ ఆది నారాయణ ఓం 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 నారాయణ ఆది నారాయణ.
ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్గమనం బ్రహ్మోత్సవం.